గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి వేదికగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి బీసీ డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్లో ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంచి స్థానిక ఉన్నటువంటి నాయకత్వాన్ని, బీసీ నాయకత్వాన్ని ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై రెండు ఒక ఫిగర్తో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్లో కొత్తగా రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తామనని ఇవాళ జనాభాలో యాభై శాతం ఉన్నటువంటి బీసీల పొట్టన కొడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేవలం తొమ్మిది వేల కోట్లే మాత్రమే ప్రవేశపెట్టి బీసీల బీసీలకు అన్యాయం చేయడం జరిగింది. ఇవాళ మీరు ప్రవేశపెట్టిన తొమ్మిది వేల కోట్లు పాత బకాయిలు ఫీజు రింబర్స్మెంట్ మాత్రమే సరిపోతాయి. అలాగే మీరు పెట్టిన B C commission, S C S C S T commission, B C sub sub plan ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పిస్తానన్నారు. అలాగే జ్యోతిరావు జ్యోతిరావు బాబు పూలే పేరు మీద హైదరాబాద్లో సంవత్సరానికి ఇరవై వేల కోట్లు, ఐదు సంవత్సరాలకి లక్ష కోట్లు ఏర్పాటు చేసి, అలాగే కార్పొరేషన్ పేరు మీద అప్లై చేసిన ప్రతి ఒక్క కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు. ఇవాళ మీరు ప్రవేశపెట్టిన తొమ్మిది వేల కోట్ల రూపాయలతోని పాత బకాయిలే వెళ్ళిపోతున్నాయి. మరి మీరు ఇవన్నీ ఎక్కడికే చెల్లిస్తారని మేము అడుగుతున్నాము. అలాగే ప్రొఫెసర్ జయశంకర్ పేరు మీద అన్ని కులాలు కలిపి జిల్లాకొక్క బీసీ భవన్ని ఏర్పాటు చేస్తామన్నారు యాభై యాభై కోట్లతోని. అది ఎక్కడ పోయిందని అడుగుతున్నాము. మీరు అసెంబ్లీ ఏర్పడిన మొదటి సెషన్లోనే వంద రోజుల్నే ఏర్పాటు చేస్తామని బీసీ డిక్లరేషన్ పేరు మీద కామారెడ్డిలో ప్రకటించిన మీరు ఈరోజు బీసీల యొక్క పుట్ట కొడుతున్నారు. మేము అందుకే అడుగుతున్నాము, తక్షణమే మీరు ప్రవేశపెట్టిన బీసీ డిక్లరేషన్ని పూర్తి హామీలు వెంటనే అమలు చేయాలి. అలాగే ముద్రాలను బీసీ డి నుంచి బీసీ ఏలో చేరుస్తామని అన్నారు. ఇలా మీరు చెప్పినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలి. లేని పక్షంలో అదే కామారెడ్డి వేదికగా మీ యొక్క అంతు చూస్తామని మేము బీజేపీ ఓబీసీ మోర్చా రాజన్న సిరిసిల్ల జిల్లా ద్వారా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై! బీసీ జై! బీసీ! బీసీల ఐక్యత, ఓబీసీల ఐక్యత, ఓబీసీల ఐక్యత! భారత్ మాతాకి, భారత్ మాతాకి!
పెంచుతామన్న బీసీ రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. పెంచుతామన్న బీసీ రిజర్వేషన్లు వెంటనే పెంచుతామన్న బీసీ రిజర్వేషన్లు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీసీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
Yeah.